ఈరోజు రాష్ట్ర రాజకీయాలలో కేవలం రాజకీయ కక్ష సాధింపు చర్య కొనసాగుతుందా అంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా వినబడుతుంది. ఎందుకు కేటీఆర్ చుట్టే బోను బిగుస్తుందా? తెలంగాణలో ఏం జరగబోతుంది? అసలు ఈ కేసు పూర్వపరాలేంటి? ఇప్పటి వరకు ఏసీబీని మాత్రమే మనం చూసాం. ఇక ఈడీ కేసు కూడా నమోదైనట్లుగా విశ్వసనీయ వర్గాల సమాచారం అయితే అందుతుంది. ఫార్ములా ఈ రేస్ అంటే అసలు ఏంటి, దాని మీద అభియోగమైన సెక్షన్స్ ఏంటి?
పొల్యూషన్ తగ్గించడానికి కార్ రేసింగ్ను పెడుతూ దాని ద్వారా పెట్రోలు డీజిల్ రేట్లు ఈ మధ్యలో పెరుగుతున్నాయి. దాన్ని తగ్గించడానికి ఎలక్ట్రిక్ వెహికల్స్కి ప్రచారం కల్పించడానికి పెట్టినటువంటి రేస్ కోర్సే ఈ కార్ రేసింగ్ అనేది. ఎక్కడో లండన్లో జరిగింది, ఎక్కడో ఫ్రాన్స్లో జరిగేటువంటి కాంపిటీషన్ని తెలంగాణకి తీసుకొచ్చిన ఘనత కేటీఆర్ గారికి దక్కుతున్నది. కార్ రేసింగ్ నిర్వహించడం వల్ల ప్రపంచ స్థాయిలో హైదరాబాద్ బ్రాండ్ పెరిగింది. పెరగడం కాకుండా ఇక్కడ చాలా కొన్ని వందల కంపెనీస్ ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ ఎంఓయూని క్యాన్సిల్ చేయడం అనేది ఒక big mistake of the government.
ప్రభుత్వం అవినీతి జరిగిందని ఇక్కడ ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. ఆ ఎఫ్ఐఆర్లు ఏంటి మరి?
రేవంత్ గారి ప్రభుత్వం వచ్చిన 1 మంత్కే దీని మీద విచారణకు ఆదేశించేది ఉంది. 14 months delay. అసలు నిజంగా కార్ రేసింగ్ నిర్వహించడం వల్ల ఎవరికి నష్టం వచ్చింది?
ఈసారి ప్రభుత్వం నేరుగా కూడా ఖర్చు భరించి మరీ కూడా ఈవెంట్ చేసిందనే ఆరోపణ కూడా ఉంది కదా.
హెచ్ఎండిఏ హైదరాబాద్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనేది హైదరాబాద్ డెవలప్మెంట్ కోసం ఏర్పడినటువంటి సంస్థ, ప్రభుత్వ రంగ సంస్థ. హైదరాబాద్ డెవలప్మెంట్ కోసం, డెవలప్ కోసం ఎలాంటి నిర్ణయాలనైనా తీసుకోవచ్చు.
దీని మీద ఈడీ కేసు కూడా నమోదైందని వార్తలు అయితే వస్తున్నాయి. సో ఈడీ కేసు నమోదైతే తదుపరి పరిణామం ఎలా ఉండబోతుంది?
అంటే ఈ కేసులో ఇంగ్రీడియంట్స్ ప్రాపర్గా లేనప్పుడు ఈడీ ఏ విధంగా ముందుకెళ్తుంది? నిజంగా నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేసినట్టయితే అరెస్ట్ని కూడా ఛాలెంజ్ చేసే అవకాశం ఉంటుంది, రిమాండ్ని కూడా ఛాలెంజ్ చేసే అవకాశం ఉంటుంది.
మొత్తం హైకోర్టుకు సంబంధించి అసలు విచారణలో ఏం జరిగింది
ఇందులో ఏదైతే ఎఫ్ఐఆర్లో వాళ్ళు కంప్లైంట్లో వాళ్ళు క్లియర్గా వాళ్ళు రాశారో ఈ సెక్షన్కు సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అందులో లేవు. ఫ్యాక్ట్ ఆఫ్ the case అనేది క్లియర్గా సెక్షన్ అట్రాక్ట్గా అయ్యేలాగా లేదు.
అంటే ఇక్కడ not to arrest అనేది 10 days వరకు ఇచ్చింది. ఒకవేళ ఈడీ ఎంటర్ అయితే అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది?
అంటే ఇప్పుడు దీన్ని ఛాలెంజ్ చేసినప్పుడు మేము ఈడీ కేసు బుక్ చేస్తే ఈడీని ఎందుకు ఛాలెంజ్ చేయం? 100% లీగల్ టీమ్ చేస్తుంది. కేటీఆర్ గారు ఇందులో తప్పు చేయలేదు, క్రిమినల్ మిస్కండక్ట్ చేయలేదు, అమౌంట్ని కరప్షన్ చేయలేదు అనడానికి తన దగ్గర ఆధారాలు ఉన్నాయి. నిజంగా ఒకవేళ అరెస్ట్ చేస్తే మాత్రం పొలిటికల్ వెండెక్టే కావచ్చు అని మాకు అనిపిస్తుంది.